హలో అండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇది శుక్రవారం వ్లాగ్ అండి. వ్లాగ్ కాదు, వీడియో అనమాట. కానీ వ్లాగ్ టైప్లో చేశాను. చపాతీ పిండిని ముందు కలిపి పెట్టుకున్నానండి. ఉపవాసం విరమించుకుంటాం కదండి సాయంత్రం పూట. ఆ రోజు సాయంత్రం టిఫిన్లోకి అయితే పన్నీర్ curry చపాతీలు చేయమన్నారు. నేను first time paneer curry try చేయడం అండి. అయితే దానికోసం ముందుగా చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. మధ్యాహ్నం ఇంటికి వస్తాం కదా, మీకు ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను బనానా జ్యూస్ తాగామని చెప్పేసి. అప్పుడు ఖాళీగా ఉన్నానని చెప్పేసి ముందుగా చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. మనం ఏ పిండి అయినా సరే ఫస్ట్ నానబెట్టుకోవాలండి. ఒక గంట అయినా నానబెట్టుకోవాలి, అప్పుడే చాలా స్మూత్గా వస్తాయి. మా షాప్కి వచ్చేవాళ్ళు పిండి గట్టిగా ఉంటుంది, లూజ్ పట్టుకెళ్తున్న వాళ్ళని అంటారా ఏంటి అని అంటారు. కాదండి, ఆశీర్వాద్ అయినా ఏదైనా బ్రాండ్ అయినా సరే, లేదా నార్మల్గా లూజ్ అయినా సరే మనం కలుపుకునే దాన్ని బట్టి చపాతీలు అనేవి వస్తాయండి. అంతేగాని కల్తీ అంటే మరీ గోధుమ రంగు కలర్ని మార్చేయరు కదండి, అది కల్తీ అనుకుంటారు, క్వాలిటీ తక్కువ అనుకుంటారు. అదేం కాదండి, మనం కలుపుకునేది నానబెట్టుకునేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఏ పిండి అయినా సరే ముందు నానబెట్టుకోవాలి, మ్యాక్సిమం ఒక గంట అయినా నానబెట్టుకోవాలండి. అయితే నేను చాలామంది ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఉంటారు కదండి, ఫ్రిడ్జ్ లేని వాళ్ళకి ఒక టిప్ అయితే చెప్తాను. నేను ఫస్ట్ వాటర్ పోసుకుని మామూలుగా ఎంత పిండి కావాలో అంత కలిపేసుకున్నాను. లాస్ట్లో ఆయిల్ వేసేసి కూడా కలుపుకుంటాం కదండి, మధ్య మధ్యలో వేసుకుని ఆయిల్ లాస్ట్లో కలుపుకుంటాం. అలా కాకుండా మనం పక్కన పెట్టుకునేటప్పుడు ఇంకొక స్పూను ఆయిల్ అంతా ఆ చపాతీ ముద్దకి రాసేసి పక్కన పెట్టుకోవాలండి. మీరు ఎన్ని గంటలు ఉంచుకున్నా సరే పిండి అస్సలు గట్టిపడకుండా ఉంటుంది పైన, లేదంటే చాలా గట్టిపడిపోతుందండి. ఇది వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే పర్వాలేదు. అయితే నేను సాయంత్రం ఇంటికి వచ్చేసానండి. అయితే మా షాప్ నుంచి పన్నీర్ curry అయితే తీసుకొచ్చాను. కారం చూసారా ఎంత ఎర్రగా ఉందో, ఎక్కువ వేసేసాను అనుకున్నానండి, కానీ కాదు, అస్సలు కారం ఉండదండి. ఆ కారం కంటికి చూడడానికే ఎర్రగా ఉంటుంది. ఈ రోజుల్లో అన్నీ కల్తీ అయిపోయినాయి కదండి, అది కూడా నాసిరకం కారమే. అయితే చాలామంది టమాటాలని ఉల్లిపాయల్ని వేయించేసుకున్నాక అప్పుడు గ్రైండ్ చేసుకుంటారు. అలా అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను రెండే రెండు టమాటాలు తీసుకున్నాను. చూస్తున్నారు కదండి పిండి ఎంత మెత్తగా ఉందో. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, మీకు చూపిద్దామని బయటే ఉంచేసాను అనమాట. వెళ్తూ వెళ్తూ బయట పెట్టేశాను. చెయ్యి పెట్టగానే ఎంత మెత్తగా దిగుతున్నదో చెయ్యి, చాలా చేతికి కూడా అంటుకోవట్లేదండి, చాలా సాఫ్ట్గా అయితే ఉంది.
మనం కరెక్ట్ మెజర్మెంట్లో కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి చపాతీలు. రావని మనం అనుకుంటాం, అంటే వాటర్ తక్కువ ఉన్నా కలుపుకున్నా రావన్నమాట సరిగ్గాని. ఇదిగోండి మిక్సీ అయితే పోయిందండి. సడన్గా మిక్సీ గ్రైండ్ అవ్వలేదు, కాలిపోయిందనమాట వైరు. ఇంకా పక్క కాలు ఇంట్లో వేసుకొచ్చారు, ఇది గ్రైండ్ చేయించుకుని వచ్చారు పేస్ట్. నేను ఆయిల్ ఎక్కువ వేసేసానండి. ఈ ప్యాను అసలు నాకు వాడడం సరిగా రాదు. నేను ఎప్పుడూ దాకులు అంటే లోతుగా ఉన్న గిన్నెలే యూజ్ చేస్తాను, ఇలాంటివి యూజ్ చేయడం చాలా తక్కువ. ఆయిల్ ఎక్కువ వేసానండి, మధ్యలోంచి తీసేసాను. ఆ పేస్ట్ కూడా సరిగా గ్రైండ్ చేసుకురాలేదు మా అత్తయ్య గారు, కానీ లాస్ట్లో టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఆనియన్స్ వేయలేదు కాబట్టి ఇంకా ఆయిల్లో రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడానండి.
వేసేసుకున్న
అయితే ఆల్రెడీ కారం ఉంది కాబట్టి నేను పెద్ద కారం వేయలేదు, లైట్గా వేసాను అనమాట. కొంచెం వేగిపోయినాయండి బాగానే పన్నీరు ముక్కలు. ఫస్ట్ టైం కదండి వేయించడం సరిగ్గా రాలేదు. అయితే కర్రీ మాత్రం చాలా బాగుందండి. నాకు ఒకటి తెలిసింది ఏంటంటే పన్నీర్ కర్రీ మనం ఎలా చేసినా బాగుంటుందని మాత్రం తెలిసింది. నేను ఈ చాలా రకాలుగానే ట్రై చేస్తారండి.
ఐటెం చేయడం వల్ల
కొబ్బరికాయ వేస్తారు, గసగసాలు వేస్తారు, అన్ని రకాలుగాను మనము ముందు ముందు ట్రై చేద్దాము. అయితే ఇంకా కర్రీ రెడీ అయిపోయిందని పక్కన పెట్టేశాను. చపాతీ అయితే చేసేస్తున్నానండి. మీడియం సైజులో అయితే తీసుకుని చపాతీలు చేశాను.
ఈ లోపల మా వారు ఫోన్ చేశారండి. నైన్ థర్టీ.
అయిపోయింది, షట్టర్ క్లోజ్ చేశాను. ఆటోలు ఏం దొరకట్లేదు రమ్మని. ఇంకా మా అత్తయ్య గారిని కొంచెం కాల్ చేయండి అత్తయ్య గారు అంటే కాల్ చేశారనమాట. వచ్చేటప్పటికి స్నానాలు అయితే చేసేసి మేమైతే చపాతీలు అయితే తినేసామండి ఉపవాసం విరమించుకున్న తర్వాత. కానీ ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది పన్నీర్ కర్రీ. చపాతీలు అయితే దూదిలా చాలా మెత్తగా అయితే వచ్చాయండి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.